జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. నేను మీ కృష్ణమాచార్య శ్రీ బ్రహ్మపదం. 2024 సంవత్సరం అక్టోబర్ మాసం Vrushabha Rasi వారి యొక్క రాశిఫలం. శివాయ బ్రహ్మణే నమః. Vrushabha Rasi వారి యొక్క జీవన గమనంలో గోచారవశాత్తు ఉన్నటువంటి గురుబలం, ప్రత్యేకించి ప్రశ్నాశాస్త్రాన్ని అనుసరించి వచ్చినటువంటి ఫలితం, ఈ రెండింటినీ కూడా సంయుక్తం చేసుకుంటే ఒక విచిత్రవంతమైనటువంటి గ్రహగతులు జీవితంలో ఒక కొత్త వ్యక్తి యొక్క ఆగమనం మీ జీవితాన్ని మార్చేసేటువంటి అవకాశం ఉంది. దైనందిన జీవితంలో రహస్యమైనటువంటి మిత్రుల గురించి మనం వింటూ ఉంటాం. మీ జీవితంలోకి ఒక కొత్త వ్యక్తి యొక్క ఆగమనం ఇప్పటికే జరిగి ఉండటం కానీ ఇప్పుడు జరగటం కానీ ఇది తథ్యం. ఇది మానసికమైనటువంటి సంతోషానికి కారణమవుతుంది, యోగదాయకమైనటువంటి ఫలితాలకు కారణమవుతుంది, అనుకూలవంతమైనటువంటి స్థితిగతుల్లో కూడా జీవితం ఉండేటువంటి అవకాశం ఉంది. కానీ జీవితంలో ఏదో కోల్పోయాం, నిరాశ నిస్పృహలతో కూడినటువంటి జీవన విధానంలో మనం ఉంటున్నామన్నటువంటి మీకు ఒక కొత్త వ్యక్తి యొక్క ఆగమనం జీవితాన్ని ఆనందంగా తయారు చేసేటువంటి అవకాశం ఉంది. మళ్ళీ మీ మనసులో జీవితం పట్ల కొత్త ఆశలు చిగురించేటువంటి అవకాశం ఉంది. ఆర్థికపరమైనటువంటి అంశాలు బాగున్నాయి. పాత రుణాలు తీర్చగలుగుతారు. ఆర్థిక సంస్థల నుండి మళ్ళీ కొత్త రుణాలు తీసుకునేటువంటి అవకాశం కూడా కనపడుతుంది. ఏది ఏమైనప్పటికీ కూడా ఏ ఒక్క వ్యక్తికి నేను రుణగ్రస్తుడిగా ఉండకూడదన్నటువంటి జీవన విధానంతో కూడినటువంటి ప్రయత్నం ఏదైతే ఉందో ఇది సఫలీకృతమవుతుంది. సన్నిహితులైనటువంటి బంధుమిత్రవర్గం, మనవాళ్ళు అనుకుంటున్నటువంటి వ్యక్తులకు ఎవరికి కూడా ఒక్క రూపాయి కూడా మనం రుణం ఉండకూడదు. ఆర్థిక సంస్థ నుండి అప్పు తీసుకొచ్చైనా సరే వీళ్ళందరినీ తీర్చాలని మీరు చేసేటువంటి ప్రయత్నాలు సఫలీకృతమవుతాయి. యోగదాయకమైనటువంటి ఫలితాలకి కారణమయ్యేటువంటి అవకాశం ఉంది. వృత్తి ఉద్యోగ సంబంధమైనటువంటి విషయాల్లో ప్రయాణాలు అధికమయ్యేటువంటి అవకాశం ఉంది. దూర ప్రాంత ప్రయాణాల వల్ల ఆర్థికంగా మీరు లాభపడతారు. మీ స్థాయి పెరిగేటువంటి అవకాశం ఉంది. స్థాన చలనం లేదా గృహ మార్పు యోగం ఖచ్చితంగా Vrushabha Rasi వారికి ఈ మాసంలో కనపడుతుంది. కొత్త గృహంలోకి వెళ్ళటం, స్థానాన్ని మార్పు చెందటం, ఉన్నటువంటి చోటు నుండి విశాలవంతమైనటువంటి భవంతి లేదా ఇంటి ప్రాంగణంలోకి మారాలన్నటువంటి మీ జీవిత ఆశయం నెరవేరేటువంటి అవకాశం ఉంది. స్థిర చరాస్తులు బాగున్నాయి. అనుకూలవంతమైనటువంటి విధి విధానంలో కలిసి వచ్చేటువంటి అవకాశం ఉంది. ఎంతో కాలంగా శత్రువుల మీద ఆధిపత్యాన్ని చెలాయించలేకపోయాం.
కొన్ని విషయాల్లో వెనకడుగు వేస్తున్నామన్నటువంటి మీకు శత్రువుల మీద కూడా ఆధిపత్యాన్ని చలాయించగలిగినటువంటి ఒక ముఖ్యమైనటువంటి అవకాశం వస్తుంది. ఇది కొండంత ధైర్యానికి కారణమయ్యేటువంటి అంశం. ప్రత్యేకించి దైనందిన జీవితంలో కొంతమంది వ్యక్తులు, శత్రు సంబంధమైనటువంటి వ్యక్తులు మీ మీద చేసేటువంటి అపోహలు, అపార్థాలు వీటన్నిటినీ చెక్కుపెట్టగలుగుతారు. వాళ్ళందరితో కూడా కూర్చొని మాట్లాడగలుగుతారు. శత్రువుల మీద ఆధిపత్యాన్ని చెలాయించగలగడమే కాదు, సరైనటువంటి విధి విధానంలో వాళ్ళకు బుద్ధి చెప్పేటువంటి అవకాశం కూడా కనపడుతుంది. కాకపోతే ఇంత చేస్తూ ఉన్న విరామం, విశ్రాంతి లేకుండా, తీరిక లేకుండా వృత్తి, ఉద్యోగం, వ్యాపారం, ప్రయాణం ఇలా ఎప్పుడూ కూడా మీరు విశ్రాంతి లేకుండా గడుపుతూ ఉంటారు. కాకపోతే కుటుంబపరమైనటువంటి అంశాల్లో మాత్రం కొంచెం నిరాశ, నిస్పృహలు ఉంటాయి. జీవిత భాగస్వామి అవ్వచ్చు, కుటుంబ సభ్యులతో సఖ్యత లేకపోవటం, అర్థం చేసుకుంటారనుకున్న వ్యక్తులు అపార్థం చేసుకోవటం, కొన్ని విషయాల్లో ఇబ్బందులు వస్తాయి. ఇది మానసిక సంఘర్షణకు కారణమవుతుంది. అంతా బాగుందని మనం అనుకుంటున్నా దైనందిన జీవితంలో ఏర్పడుతున్న ఈ ఇబ్బందులకు గల కారణం ఏంటో అర్థం కాక ఏమీ చేయలేక నిరాశ, నిస్పృహలకు లోనయ్యేటువంటి అవకాశం ఉంది. ఇది మానసికమైనటువంటి సంఘర్షణకి కారణమయ్యేటువంటి అంశం. ప్రత్యేకించి ఈ రాశి జాతకులు ఆరోగ్యపరమైనటువంటి అంశాల పట్ల కూడా తస్మాత్ జాగ్రత్తగా ఉండటం చెప్పదగినటువంటి సూచన. వచ్చినటువంటి చిన్న ఆరోగ్య సమస్యని పట్టించుకోని కారణంగా అది దీర్ఘకాలికంగా మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంది. ఆరోగ్యపరమైనటువంటి అంశాల్లో వచ్చేటువంటి ఇబ్బందుల వల్ల కొంత మానసికమైనటువంటి సంఘర్షణ పొందటం, ఇది వృత్తి, ఉద్యోగం, వ్యాపారం మీద ప్రభావాన్ని చూపటం, ఆర్థికపరమైనటువంటి ప్రయోజనాల మీద కూడా ఇబ్బంది కలిగించేటువంటి అవకాశం ఉంది. నిరుద్యోగులకు ఉద్యోగకాలం, పరీక్షలు రాస్తున్నటువంటి విద్యార్థిని విద్యార్థులకు అనుకూలవంతమైనటువంటి స్థితిగతులు ఉన్నాయి. వివాహం కానటువంటి వాళ్ళకి అనుకూలవంతమైనటువంటి కాలంగా చెప్పచ్చు. రాజకీయ నాయకులకి పదవీ యోగాలు కూడా పుష్కలంగా లభిస్తూ ఉన్నాయి. ఈ ఆశ్వీజ మాసంలో ఒకవైపు చక్కగా అమ్మవారి యొక్క నవరాత్రి పర్వదినాలు, ఈ నవరాత్రి పర్వదినాల్లో అమ్మవారి యొక్క స్వరూపాన్ని ఈ నవరాత్రుల్లో కూడా విశేషంగా పూజించిన శ్రీచక్రమేరువుని ఇంటి ప్రాంగణంలో ఉంచి ఆరావళి కుంకుమతో అర్చన చేస్తూ ఉన్న Vrushabha Rasi వారి యొక్క దైనందిన జీవితంలో యోగదాయకమైనటువంటి ఫలితాలు వచ్చేటువంటి అవకాశం ఉంది. ఒకవేళ అవకాశం ఉన్నట్టయితే ఈ నవరాత్రి పర్వదినాల్లో అమ్మవారి యొక్క విశేషవంతమైనటువంటి ఏదైనా శక్తిపీఠాన్ని సందర్శన చేసి అమ్మవారికి కుంకుమార్చన చేయించేటువంటి ప్రయత్నం చేస్తే జీవితంలో ఒక గొప్ప దుర్యోగం తొలగిపోయి ఒక మంచి యోగంగా మారటంతో పాటు దైనందిన జీవితంలో చాలా ఉత్కృష్టవంతమైనటువంటి స్థితిగతులకు వెళ్ళగలిగినటువంటి పరిస్థితులు కూడా గోచరిస్తున్నాయి. మరిన్ని వీడియోలు చూడటానికి కాను మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.